పాతుకుపోయిన వివక్షను పెకలించడానికి పద్మజారెడ్డి గారు తన వంతు ప్రయత్నం చేశారు. ఎంతో అభినందనీయం. ఇది భారతదేశపు సమస్య. ఆమె మనకు చూపించిన విధానం శ్లాఘనీయం. పద్మజారెడ్డి గారు నర్తిస్తుంటే ఇది రెండవసారి నేను చూడటం. మన మనసు పులకరించిపోతుంది. అంతేకాకుండా ఇవాళ మనందరినీ కూడా ఆలోచింపజేశారు ఆవిడే. రెండు వేల పదకొండు పాపులేషన్ సెన్సస్ ప్రకారం ఆరేళ్ల కంటే చిన్న వయసు ఉన్న పిల్లల లెక్కలు తీస్తే ప్రతి వెయ్యి మంది మగపిల్లలకి తొమ్మిది వందల పద్నాలుగు మంది ఆడపిల్లలు మాత్రమే ఉన్నారు. ఆర్థిక అభివృద్ధి ఎనిమిది శాతం నడుస్తుంది. We are talking about being part of BRIC nations, but still we have a major concern to take care of. వంద వందేళ్ల క్రితం ఒక రెండు దేశాలలో మాత్రమే స్త్రీకి ఓటు హక్కు ఉండేదట. ఇప్పుడు ఆల్మోస్ట్ ఓటు హక్కు లేని దేశాలు లేవు. చరిత్రలో చూస్తే మన పిల్లలు కూడా చూపించారు వీర వనితామణులు, కాకతీయుల రుద్రమదేవి కానీ, భర్త చనిపోయిన తర్వాత ఝాన్సీని పాలించిన లక్ష్మీబాయి కానీ ఇప్పటికీ జేజేలు పలికించుకుంటున్నారు మన చేత. అలాగే పల్నాటి యుద్ధంలో మహామంత్రిని నాయకురాలు నాగమ్మ బ్రహ్మనాయునిపై విజయం సాధించగలిగారు. ఆమె మేధా సంపత్తిని చాణక్యునితో పోల్చుతుంటారు పెద్దలు ఇప్పటికీను.
మన దేశంలో రాజకీయ రాజకీయంగా పెను మార్పులు వచ్చినాయి. మహిళా నేతలకు పెద్దపీట వేయటం జరుగుతుంది. రెండు వేల ఏడులో మొట్టమొదటిసారిగా దేశాధినేతగా, రాష్ట్రపతిగా ఒక మహిళను, శ్రీమతి ప్రతిభా పాటిల్ని ఎన్నుకోవటం జరిగింది. అలాగే ఐదు సార్లు చెందిన ఆడపడుచు Honourable Minister of Human Resources Development, చాలా ముఖ్యమైన శాఖ ఇది. దీనిని ఎంతో చాకచక్యంతో, ప్రతిభతో నడుపుతున్నారు శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారు. అవార్డును కూడా గ్రహించగలిగారు. అలాగే చెప్పుకుంటూ పోతే అరుంధతి రాయిని, భరతనాట్యంలో పద్మభూషణ్ సాధించిన యామిని కృష్ణమూర్తి, అట్లానే పద్మశ్రీ శోభానాయుడు గారు, వారి శిష్యురాలైన మన పద్మజారెడ్డి గారు కళారంగానికి సేవ చేస్తూ మన్ననలు పొందుతున్నారు. ఈ దశాబ్దం నాదని ఎలుగెత్తి చాటే హక్కు సంపాదించుకుంది మహిళ. ఆకాశంలో సగభాగం మహిళదని అన్నారు మావో. కానీ నేల నుంచి నింగి వరకు తనదై ఎదుగుతోంది మహిళ. అక్షరం నాది, ఆకాశం అంతరిక్ష అంతరిక్షం నాది అని ఆత్మస్థైర్యంతో ముందుకెళుతోంది. ఈ సందర్భంగా కల్పనా చావ్లా చిరస్మరణీయురాలు. మన భారతదేశపు వనిత ఇందిరా నూయి పెప్సీ కంపెనీని లాభాల బాటలో మళ్ళించింది. ప్రపంచంలోనే అతి పవర్ఫుల్ బిజినెస్ మెన్లో ఫోర్బ్స్ మ్యాగజైన్ ర్యాంకింగ్లో ఆరవ స్థానంలో నిలవగలిగింది. పద్మజారెడ్డికి కృతజ్ఞతలు. జై హింద్. Thank you.